నువ్వెవరు?
మామయ్యని.
బయటికెళ్ళు. నువ్వెవరు?
బావని.
నువ్వు బయటికెళ్ళు. నువ్వు?
చుట్టాన్ని.
బయటికెళ్ళ. నువ్వెవరు?
స్నేహితుణ్ణి.
నువ్వు ఉండొచ్చు, లోపలికెళ్ళు.
ఎంత చెప్పిన తర్వాత కూడా మొఖం అలా పెడతావేంటి? మనిషివా పశువా నువ్వు?
చంపేస్తా, ఆపేయ్.
ఇదేంటి నిశ్చితార్థం రాకపోతే కొట్టేస్తారా? ఎక్కడన్నా ఉందా ఇది? మాట్లాడండి.
మీ పేరు?
అప్పలమ్మ. అప్పలమ్మ.
What traditional name అండి, దిష్టి తగలకుండా పెట్టారేమో.
బాబు ఒక 10,000 ఇయ్యవా, పట్టు చీర కొనుక్కుంటా.
ఏంటిది 10,000 చీర?
ఆ అవును.
మా అవ్వ 100 రూపాయలు పెట్టి చీర కొని 100 సార్లు కట్టిన తర్వాత ఉయ్యాల కట్టి ఊగేది, గాయానికి కట్టయ్యేది, ఇల్లు తుడిచే గుడ్డయ్యేది, ఆఖరికి మసిగుడ్డ అయ్యేది. ఇప్పుడు 10,000 పెట్టుకునే పట్టు చీరలు 10 సార్లు కట్టిన తర్వాత బీరువాకే కదా పరిమితం. ఎందుకు తీరా అదే 10,000 చీర?
ఏంటిది అద్దా?
ఏ అది తప్పు కాదు గాని ఈ 10,000 చీర మాత్రం గొప్పే.
నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావ భలే కామెడీ చేస్తున్నాడు. చింతపండు వద్దు.
ఓయ్ ఈ వైఫై ఎలా ఆన్ చేయాలో చెప్పు.
ఓయ్, సెట్టింగ్స్ లో పైన చూడు ఏం కనిపిస్తుంది?
ఫ్యాన్. ఫ్యాన్.
పో ఫ్యాన్కి వెళ్ళాడు పో.
వంటలు తయారు చేసుకునేటప్పుడు పులుపు కొరకు మనం చింతపండుని ఎక్కువ వాడుతూ ఉంటాం. చింతపండు వల్ల ప్రేగుల్లో కదలికలు ఎక్కువ పెరగటం, ప్రేగుల అంచులంటుండే పొరల్ని ఇరిటేట్ చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి హాని కలిగించే చింతపండుని రోజు